నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మేమైతే ఈరోజు కొత్త పెట్టుకున్నాం. కొత్త అంటే మీలో చాలామందికి తెలియకపోవచ్చు, పల్లెటూరు వాళ్ళకైతే అందరికీ తెలుస్తుంది. ఇంకా సిటీలో ఉన్న వాళ్ళకైతే అసలు తెలియకపోవచ్చు. అదేంటో నేను చెప్తాను. కానీ ప్రొద్దు ప్రొద్దున్నే లేచి అయితే పనులన్నీ చకచక చేసి పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ముందుగా దేవుడికైతే దీపం పెట్టుకుంటున్నాను.
కున్నానండి.
ఇంతకుముందు పూజ చేసుకున్న పువ్వులు ఉంటాయి కదా, ఆడిపోయినవి దేవుని ఫోటో దగ్గర, అవన్నిటినీ తీసేసి ఇంకా మంగళహారతిలో మనం వెలిగించిన దీపాలు అవి ఉంటాయి కదా వత్తులు, వాటిని కూడా తీసేసిన. కొత్తవి పెట్టుకోవాలి కదా. ఇంకా పువ్వులు దింపక చేసుకొని ఫొటోస్ అన్నీ నీట్గా తుడుచుకొని బొట్టు పెట్టుకొని ఇంకా దీపం అయితే ముట్టించేసిన, పువ్వులు పెట్టేసి ఇంకా తులసి మాత దగ్గర కూడా పూజ అయితే చేసేసిన, అయిపోయింది. ఇంకా కొత్త అంటే అసలు ఏంటిదంటే మనం ఇలా రోలుకి రోకలికి సున్నంతో అయితే బొట్లు అయితే పెట్టేసుకోవాలి. ఇంకా కుంకుమ పసుపుతో అయితే అలంకరణ అయితే చేసేయాలి.
ఇంకా
నేనైతే ఈసారి మా అత్తమ్మ లేకుండానే చేస్తున్నా. అయితే ఈ రోజే లాస్ట్ అంట ఇంకా కొత్త పెట్టుకోవడం. ఇంకా మంచి రోజులు అంటే ఈ కొత్తకి మంచి రోజులు అయితే లేవంట. ఇంకా నాకు తెలిసిన అక్క అయితే చెప్పింది, అందుకోసం అని అయితే చేస్తున్నా. ఇంకా మా అత్తమ్మ వస్తుందేమో అని చెప్పి ప్రొద్దునే మా మామయ్య ఫోన్ చేసిండు, కానీ లేట్ అవుతుంది చేయమను అని చెప్తే అయితే ఇంకా మొదలు పెట్టేసిన. ఇంకా ప్రొద్దున పనులన్నీ అయిపోయిన తర్వాత దేవుడికి దీపం పెట్టేసిన తర్వాత రోలునైతే ఇట్లా పూదించుకొని పసుపు కుంకుమలతోనైతే అలంకరణ అయితే చేసేసిన. ఇలా రోలుకి రోకలికి పసుపు కుంకుమ పెట్టుకున్న తర్వాత మన ఇంటికి కొత్త వడ్లు అంటే వరి కోసిన తర్వాత వడ్లు అయితే వస్తాయి కదా, వాటిని ఈ రోకలతో రోట్లో వేసి అంటే దంచుకోవాలి. మనం దంచుకోగా అవి బియ్యం అవుతాయి కదా, ఆ వాటిని కొత్త బియ్యం, ఆ కొత్త బియ్యం తీసుకొని మనం దేవునికి ప్రసాదంగా అయితే పెడతాము. దీన్నే కొత్త అని అయితే అంటారు. ఇంకా కొందరు ఇంటికి తోరణాలు కూరాడు పుదించుకుంటారు. ఇంకా దేవుళ్ళ ఫొటోస్ అన్నీ క్లీన్ చేసుకుంటారు. నేనైతే కూరాడు పుదించుకొని దేవునికి అయితే ఫోటో అయితే ముట్టించాను.
దీపం.
ఇంకా అక్కడనైతే అయిపోయిన తర్వాత రోట్లో వడ్లు అయితే వేసి, అంటే వడ్లు అంటే వడ్లు కాదు అవి బియ్యమే. బియ్యం అయితే మా అక్క దగ్గర నుంచి అయితే తీసుకొచ్చిన. మాది సరే ఏం మిస్టేక్ అయిందంటే వడ్లన్నీ అంటే అమ్మేశారు, ఏం ఉంచలేదు. ఎప్పుడైనా కొత్తకు కొన్ని మా అత్తమ్మ తీస్తుండే, ఈసారి మా మామయ్య గుర్తు చేసిండంట, బట్ తీస్తా అని చెప్పిందంట, కానీ మర్చిపోయిందేమో, ఇంకా తీయలేదు. నేను ఈరోజు మార్నింగ్ అడిగితే మా మామయ్య తీయలేమని చెప్పి వేరే అక్క వాళ్ళ ఇంటి దగ్గరనైతే తీసుకొచ్చిండు. ఇంకా పెడదామని చెప్పేసి అయితే పెడుతున్నా. మేమైతే కొత్త అని అయితే అంటాము, మీరేమంటారు మరి మీ సైడ్ అయితే చెప్పండి నాకు. ఇంకా ఎలాగో అయితే రోలుని రోకల్ని అయితే పసుపు కుంకుమలతోనైతే అలంకరించేసిన కదా, అందులో బియ్యమైనా వేసి ఒకసారి నూరుదామని చెప్పి అయితే వేసి నూరాను ఫార్మాలిటీ కోసం. ఇంకా వడ్లయితే లేవు కదా, ఏం చేద్దాం, ఉన్న వాటితో సరిపెట్టుకోవాలి కదా.
ఇంకా పసుపన్నం చక్కెర అన్నం దేవుడికి నైవేద్యంగా అయితే వండుతున్నా. మరికొందరు గుడాలు కూడా వేస్తారు ఉన్నవాళ్ళు. ఇంకా నా దగ్గర అయితే ఏవి అవైలబుల్గా లేవు, అనుకోకుండా చేస్తున్నా. అందుకోసమని అయితే ఖచ్చితంగా పెట్టాలి కాబట్టి చేసేసిన అంతే. ఇంకా అది మన ఇష్టం, ఉన్న వాటితో అయితే సరిపెట్టు. ఇంకా మా మామయ్య అయితే కొత్త చింతకాయ అయితే తీసుకొచ్చిండు మొన్ననే, చాలానే తీసుకొచ్చిండు.
కోవచ్చు.
అందులో నుండి మంచి మంచిది అయితే తీసేసుకొని చారు అయితే చేస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో అయితే పెడతారు ఈ కొత్తని. కొందరు అంటే నాన్ వెజ్తోనే కొత్త పెట్టుకుంటారు, కొందరు కూరగాయలతోని పెట్టుకుంటారు, కొందరు చారుతో మాత్రమే పెట్టుకుంటారు. రకరకాలుగా చేస్తూ ఉంటారు. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనైతే చారు వంకాయ కర్రీ, ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనైతే ఎండు చేపలు ఉంటాయి కదా వాటితో అయితే పెట్టుకుంటారట. బట్ కాకపోతే ఇప్పుడు అవి అవైలబుల్లో లేవు నాకు, అందుకోసమని చారు ఇంకా వంకాయ కర్రీ అయితే చేస్తున్నాను నేను. ఇంకా సిలిండర్కి అయితే బొట్లు పెట్టేసుకొని అటు పసుపు అన్నం ఇటు చక్కెర అన్నం అయితే పెట్టేసిన దేవుడికి నైవేద్యంగా. ఇంకా అవి రెండిట్లలో ఏది ఫస్ట్ అయిపోతే తర్వాత చింతకాయలను అయితే ఉడకబెడదామని అయితే అనుకుంటున్నాను.
ఇంతలో
లోపు అయితే నేను షాట్లు అంటే గంప సాటలు అయితే ఉంటాయి కదా, వాటిని ఊడ్చేయడానికైతే పసుపు అయితే రెడీ చేసుకున్నా. అంటే దానికోసం మనం రాస్తాం కదా కాగితాలు, అదే పేపర్స్, వాటిని అయితే నానబెట్టుకోవాలి. ఇంకా మెంతులను కూడా డే ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. కాకపోతే నాకు నైటే తెలిసింది కాబట్టి ఇంకా నేనైతే నానబెట్టలేదు, అవి నా దగ్గర లేకుండే కూడా. ఇంకా ఈ ఒక్కసారికి 2 రోజుల మందం అయితే పిండితోనైతే పూజ చేసుకొని తర్వాత మళ్ళీ పేపర్తో ఊడ్చేద్దామని అయితే ప్లాన్ వేసుకున్నాను. ఇంకా అనుకున్నట్టుగానే పిండి అయితే అవైలబుల్లో ఉంది. పసుపు వేసి పక్కన కలిపి అయితే పెట్టేసుకున్నా. ఇంకా ఇక్కడైతే చక్కెర వేస్తున్నా, పాలు పోసేసిన. ఇంట్లోవే పాలు, మా ఇంట్లోవే ఉంటాయి కదా బర్రెవి, వాటిని అయితే పోసేసిన. చాలా బాగుంటుంది కదా చక్కెర అన్నం పాలు పోసి చేసుకుంటే. మీకు ఎంతమందికి ఇష్టం చక్కెర అన్నం అంటే? నాకు బెల్లన్నమైనా చక్కెర అన్నం అయినా చాలా ఇష్టం అండి. నేను ఇంతవరకు ఎప్పుడు కూడా పిండితోని పసుపుతోని గంపలను ఇంకా షాటలను అయితే పూర్తి చేయలేదండి, ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇంకెట్లుంటుందో ఏమో తెలియదు. ఒక 2 డేస్ అయిన తర్వాత మళ్ళీ మెంతులు కాగితాలు నానబెట్టయితే పూర్తి చేసుకోవాలి. ఎందుకంటే పిండి కదా, మనం ఏదన్నా కొంచెం పదన తగిలించినా ఏమో అది బూజులాగా ఏమన్నా వస్తుందేమో తెలియదు. నాకు ఒక అక్క చెప్పింది, అందుకోసమని అయితే చేస్తున్నా. ఇంకా ఇక్కడ అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇది ముగ్గితే ఇంకా సరిపోతుంది. ఇంకా సిమ్లో పెట్టుకొని ఒక 5-6 మినిట్స్ దాకా ముగ్గనిస్తే సరిపోతుంది. ఇంకా ఇక్కడ పక్కన స్టీల్ బౌల్ కదా, అయితే ప్రసాదం అయితే దాన్ని మధ్య మధ్యలో అయితే కలుపుతున్నా అడుగంటకుండా. అడుగంటిందంటే మళ్ళీ స్మెల్లే చేంజ్ అయిపోతుంది, ఫ్లేవర్ కూడా చేంజ్ అయిపోతుంది, అంత పెద్దగా బాగోదు అడుగంటితే. ఇక్కడైతే అయిపోయింది. ఇంకా దీన్ని దింపి పక్కన పెట్టుకుంటే అయితే సరిపోతుంది. ఇంకా రెండింటిని ఒకేసారి అయితే దింపేశాను. ఇంకా దింపిన తర్వాత అయితే మనకు ఇక్కడ చారు కోసం అని చెప్పి చింతకాయని మంచిగా ఫస్ట్ కొద్దిగా మంచి పైన ఉన్న పొట్టుని కాస్త రాకాలి, కొంచెం, ఎందుకంటే డిఫరెంట్గా స్మెల్ వస్తుంది, అదంతా పోతే చాలా బాగుంటుంది. ఇంకా రాసేసి తర్వాత మంచిగా నీట్గా కడుక్కొని ఒక బౌల్లో అయితే వాటిని వేసి వాటర్ పోసి ఒక 6 మినిట్స్ పాటు ఉడికిస్తే చక్కగా ఉడికిపోతుంది. ఈ చారు చాలా స్పెషల్, చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా ట్రై చేయండి, ట్రై చేయని వాళ్ళైతే. ఇంకేముందబ్బా, మన పల్లెటూరు వాళ్ళకైతే చింతకాయ ఎక్కడ చూసినా దొరుకుతుంది ఇప్పుడు ఈ కాలంలో, చలికాలంలో అయితే. ఇంకా సిటీలో ఉన్న వాళ్ళు మాత్రం కొనుక్కోవడమే, కానీ దొరుకుతుందా లేదా నాకైతే తెలియదు. మా సైడ్ అయితే ఫుల్గా ఉంది.
ఇంకా నేనైతే ఉడికించేసిన. ఇక్కడ మళ్ళీ చాటలు ఊడ్చేద్దామని చెప్పి అయితే తీసుకొచ్చిన. చెప్పిన కదా ఫస్ట్ టైం పిండితోనని చెప్పి, నా లైఫ్లోనే ఫస్ట్ టైం ఇట్లా ఊడ్చేయడం అయితే.
మా అమ్మ వాళ్ళకు కూడా
ఈ కొత్త అయితే పెట్టుదురు, కాకపోతే ఇంకా పెట్టలేదు. ఎందుకు అని నేను మా అమ్మను ఒకసారి అడిగితే, అయితే ఈ కొత్త పెట్టే రోజు వేరే వాళ్ళ దగ్గర నుంచి మా నాన్నమ్మ అయితే వడ్లు అయితే తీసుకొచ్చిందట. అట్లా తీసుకొచ్చిన తర్వాత ఇంట్లో పెద్దగా మంచి జరగలేదు, అందుకే వదిలేసినాం, ఇంకా పండగ అయితే చేసుకోమనం అయితే మా అమ్మ చెప్పింది. ఇంకా తీసుకురావడం అయితే ఏం కాదు, కాకపోతే ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర తీసుకురావద్దని అయితే మా అమ్మ అన్నది. ఇంకా నేను కూడా అంత పెద్దగా క్లియర్గా అడగలేదు, నాకు తెలిసినంత వరకు అయితే చెప్పిన. నాకు తెలిసినట్టు నేనైతే పూజ అయితే చేసుకున్నా. ఎట్లా చేసుకున్నా ఏంటి మీకు నచ్చిందా అని అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మా చెట్లకే ఇందాక నేను వెళ్ళి వంకాయలు అయితే తీసుకొచ్చిన, దొరుకుతాయా దొరకాయా అని వెళ్ళిన, బట్ నా అదృష్టం బాగుంది దొరికినవి. కర్రీ మందం అయితే అవుతాయి. ఇంకా వంకాయలు అయితే ఇక్కడ కట్ చేస్తున్నా. వంకాయ టమాటా అయితే చేద్దాం అనుకుంటున్నా. చిక్కుడుకాయ ఉంటే ఇంకా బాగుండేది, వంకాయ చిక్కుడుకాయ వండితే అయిపోతుండే. బట్ కాకపోతే ఇప్పుడు నాకు చిక్కుడుకాయ అయితే అవైలబుల్లో లేదు, అందుకోసమని వంకాయ టమాటా అయితే చేస్తున్నా.
ఇంకా మా పెద్దోడికి స్కూల్కి టైం అవుతుంది, మా హస్బెండ్ వెళ్ళడానికి కూడా టైం అవుతుంది. అందుకోసమనే మార్నింగే లేచిన, వాళ్ళకి తొందరనే వంట చేసేసిన, వాళ్ళిద్దరు మందం సపరేట్గా చేసి పక్కన పెట్టేసిన. ఇంకా నేను ఈ పని చేస్తున్నప్పుడు మా అబ్బాయి వ్యాన్ వచ్చింది, వాడు వెళ్ళిపోయిండు కూడా. వానికి క్యారెట్ కర్రీ వండి కొద్దిగా రైస్ పెట్టేసి పంపించేసిన, తినేసి వెళ్ళిపోయిండు. ఇంకా మా హస్బెండ్ కూడా ఇంటి దగ్గరే ఉన్నాడు, ఇంకా వెళ్ళలేదు తను కూడా తినేసి వెళ్ళిపోతాడు. ఇక్కడ ఏం జోక్ జరిగిందంటే, నేను వండిన రైస్ పొయ్యి పైన ఉంది కదా, వాళ్ళ కోసమని సపరేట్గా వేరే రైస్ అయితే వండి పక్కన పెట్టేసిన కింద. మా హస్బెండ్ అయితే ఇదే రైస్ కావచ్చు అని చెప్పేసి దీని దగ్గరికి ఫటాఫట్గా వచ్చి మూత తీస్తుండు. ఏం చేస్తావు అని చెప్తే, వేసుకొని తింటా అంటే నీకోసం అదే అంటే నేను చెప్పిన, కింద పెట్టిన కదా పోయి వేసుకోపో, ఏది ఎదురుగా ఉంటే దానికే వస్తావు అని చెప్పిన తర్వాత తనైతే నవ్వుకుంటూ అయితే వెళ్ళిపోయింది. ఇంకా అంటే నేను అక్కడ దేవుడికి పెట్టలేదు కదా, కొత్త బియ్యం దేవునికి పెట్టిన తర్వాతనే మనం తినాలి కదా, అందుకోసమనే వద్దన్న, తినడం వద్దని చెప్పలేదు, జస్ట్ దేవుడికి పెట్టేది వద్దు తినద్దు అని చెప్పిన అంతే. ఇక్కడ ఇంకా వంకాయ కర్రీని అయితే డైరెక్ట్గా కలిపి పెడదామని అయితే అనుకుంటున్నా, ఎందుకంటే కర్రీ చేయడం అయితే లేట్ అవుతుంది. నాకు ఇప్పటికే ఫుల్ లేట్ అయింది, కడుపులో కూడా ఆకలి అవుతున్నట్టు అవుతుంది. ఎందుకంటే మబ్బులు ఎప్పుడో లేచిన 5కి అట్లా, ఇంకా ఆకలి అయితే దంచేస్తుంది అబ్బా నిజంగా. ఏ మాటకు ఆ మాటనే చెప్పుకోవాలి, ఆకలితో ఉండి అసలు దేవుడికి పూజ చేయొద్దంటారు, కాకపోతే నాకు దేవుడికి పూజ చేసేదాకా తినొద్దన్న ఒక కోరిక అంతే. ఇంకా కలిపి అయితే పెట్టేసిన, కలిపి పెడితే అది తొందరగా దానిచ్చదే మంచిగా అయిపోతుంది, మనకు ఊరికే కలపడం కూడా తప్పిపోతుంది.
మనకి వంట చేసేటప్పుడు ఏదైనా అంటే మనం రోజు వేసుకునే డబ్బాలలో ఆ వస్తువు లేకపోతే చికాకు వస్తుంది కదా అసలు. నేను పసుపు డబ్బా తీసేసరికి అందులో పసుపు అయిపోయింది. ఇంకా మళ్ళీ పెద్ద డబ్బాలో నుండి తీసుకొచ్చుకొని డైరెక్ట్గా వేసుకున్నా, ఆ డబ్బాలో అయితే పసుపు తీయలేదు. ఇంకా నెక్స్ట్ అయితే తీస్తా మళ్ళీ. ఇక్కడ ఆయిల్ అయితే పోసేసిన, ఇంకా అయింది. ఇంకా అన్నం అయితే దింపేస్తున్నా, అయిపోయిందని చెప్పిన కదా ఇందాకే. ఇంకా దింపి వంకాయ కర్రీ పొయ్యి పైన పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకొక 10 మినిట్స్ అయితే ఆ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సిమ్లో పెట్టేస్తే సరిపోతుంది.
ఇంకా అటు సైడ్ చారైతే పోపు వేయాలి కదా, ఇంకా చారైతే పిసుక్కోవాలి ముందుగా. చింతకాయల నుంచి అయితే రసం అనేది మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఇంకా పైన బుర్రలు ఉంటాయి కదా, అదే పొట్టు, ఆ పొట్టునంతా తీసి పక్కన పడేయడమే. మీకు ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చండి, భలే బాగుంటుంది, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. ఈ పులుపు అయితే ఎక్కువ నాకు తెలిసి ప్రెగ్నెన్సీలో ఉంటారు కదా, వాళ్ళైతే ఎక్కువ ఇష్టపడతారు ఇట్లాంటివి. ఎందుకంటే నేను కూడా మా ఇద్దరు అబ్బాయిలకి ఈ పులుపు అయితే ఫుల్గా తిన్నా అబ్బా, నాకైతే చాలా అంటే చాలా నచ్చింది అప్పుడు. ఇప్పుడు చెప్తుంటే నోట్లో ఊరిళ్ళు వస్తున్నాయి నిజంగా అండి, మంచిగా ఉంటుంది ఈ చారు, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి.
మీకు ఒక డౌట్ రావచ్చు, అవును ఆనియన్స్ కట్ చేయలేవు వెయ్యవా అని చెప్పేసి. బట్ వెయ్యనండి, ఎందుకంటే ఈ దేవుడికి పెట్టేది కదా, దేవుడికి ఆనియన్స్ ఇంకా ఎల్లిపాయలంటే పెద్దగా నచ్చవు. మా అమ్మ చెప్పింది, నాకు తెలియదు కానీ ఇంకా వేస్తలేను. డైరెక్ట్గా అసలు చారు కూడా పోపు పెట్టద్దు అనుకున్నా, కాకపోతే వట్టిగా పోపు దినుసులు ఏవి లేకుండా జస్ట్ ఆయిల్ పోసే పెడదామని చెప్పేసి అయితే ఫిక్స్ అయిపోయినా.
ఈ చింతకాయ చారు వట్టి చేయి చారు చాలా బాగుంటుంది.
ఇంకా
అంటే వట్టి చేయి చారు అంటే మీకు అర్థం కాకపోవచ్చు. అంటే మనము పచ్చిమిర్చిని పొయ్యిలో కాల్చుకున్న తర్వాత ఈ చింతకాయలని పులుపుని పిసుక్కొని ఒక బౌల్లో పోసుకున్న తర్వాత మనం ఇంతకు ముందుకు ఏదైతే కాల్చుకున్న మిరపకాయలు ఉంటాయి కదా, వాటిని రోట్లో వేసుకొని దంచి ఈ చారులో కలుపుకొని జస్ట్ సాల్ట్ వేసుకొని కలిపేసి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ట్రై చేసిర్రా? మీలో ఎంతమంది ట్రై చేసిర్రు? ట్రై చేస్తే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి ఎంతమంది తిన్నారు.
మొత్తానికి
దానికి అన్నం వండినా, ఇంకా ప్రసాదం చేసిన, 2 కర్రీస్ కూడా అయిపోయినవి తొందరగానే. ఇంకా ఎక్కడ అక్కడైతే నీట్గా అయితే సర్దుకుంటున్నా. ఈ చారులో 2 పచ్చిమిర్చీలు కూడా వేసేసిన అండి, బాగుంటుందని చెప్పేసి. ఇంకా దేవుడికైతే ప్రసాదాలన్నీ సిద్ధమైపోయినట్టే. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు, ఎవరికి ఏవి అవైలబుల్లో ఉంటే వాటితో మాత్రమే చేసుకుంటారు. మనకు లేని వాటి కోసం ఏడ్చే బదులు ఉన్న వాటితోనే హ్యాపీగా చేసుకుంటే సరిపోతుంది. ఇంకా కొందరు ఉలువలు వాటితో కూడా గుడాలు వేసుకుంటారు. నా దగ్గర లేవని చెప్పిన కదా, ఇంకా వాటిని అయితే వేయలేదు. ఇంకా కొందరు బంతిపూలు తోరణాలు అవన్నీ కట్టేసుకుంటారు. మన దగ్గర ప్రస్తుతానికి అవి ఏం మనకైతే లేవు, ఇంకా లేకపోయినా సరిపోతుంది. కొత్త అంటే జస్ట్ సింపుల్గానే చేసుకుంటారు ఎవరైనా. ఇంకా చారు అయితే ఇక్కడ రెడీ అయిపోయింది. ఇంకా అన్నీ తీసుకెళ్ళి ఇంకా దేవుని దగ్గర పెట్టేయడమే. ఇంకా ఇక్కడ మా చిన్నోడైతే వచ్చేసిండు అబ్బా, వాడు వచ్చి నాకు బిస్కెట్ ఈ బిస్కెట్ అని ఒకటే హడావిడి చేసిండు. మీకు చూస్తే కనబడుతుంది ఖచ్చితంగా వీడియోలో. మొత్తానికైతే అన్నీ అయిపోయినాయి కదా. ఒక ప్లేట్ కోసం అయితే నేను ఇస్తారు కట్ట అయితే విప్పిన, కాకపోతే నాకు ఆ ఇస్తాలు బాగాలేవు అనిపించేసి ఇంకొక ప్లేట్లోనే పెట్టేసిన. అంటే ప్లేట్ అంటే మనం రైస్ పైన పెడతాం కదా క్యాపు, దానిలోనే అన్నీ పెట్టేసి దేవుడి దగ్గరనైతే పెట్టిన. నిజంగా చెప్తున్నా, నాకు ఆ అక్క ఈరోజు పెట్టాలి అని చెప్పగానే ఈరోజు శుక్రవారం ఖచ్చితంగా పెట్టాలి, మా అత్తమ్మని రమ్మనాలి అని నేను నా మనసులో అనుకున్నా. కానీ మా అత్తమ్మ రానని చెప్పింది. కానీ పెట్టు అని చెప్పగానే నేను హ్యాపీగానే ఫీల్ అయ్యాను. ఎందుకంటే శుక్రవారం కదా, పోగొట్టుకోవద్దు మంచిదేమో అని చెప్పేసి ఒక నమ్మకం నాకు, అందుకోసం అయితే పెట్టిన. మంచిగా అనిపించింది అబ్బా నిజంగా.
ఇంకా ప్రొద్దున్నే లేచిన అన్ని పనులు అయితే చేసుకున్నా. నేను అనుకున్నట్టుగానే వీడియో తీసుకున్నా. మస్తు అంటే మస్తు అనిపించింది. ఇంకా మా బాబు అయితే వెనుక నుండి వాడు చికాకు చేస్తూనే ఉన్నాడు, బిస్కెట్ కావాలని చెప్పి. ఒక 2 నిమిషాలు ఆగరా అన్నం తినబెడతా అని చెప్పి అయితే కర్రీ రెడీ అయిపోయిన తర్వాత ఫటాఫట్గా వేసుకెళ్ళి ఇంకా దేవుని దగ్గర పెట్టేసి వాడిని మంచిగా కూర్చోబెట్టి మనకి చక్కెర అన్నం తినిపించిన కొద్దీ నాకు మస్తు హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే వాడు తిన్న బుక్క బుక్కకి సూపర్ సూపర్ అనే ఒక వర్డ్ని అయితే వాడు ఎప్పుడు యూజ్ చేస్తూనే ఉంటాడు. ఇంకా నాకు మంచిగా అనిపించింది. వాడు కూడా కడుపు నిండా తిని ఇంకా లేచి అయితే వెళ్ళిపోయిండు. వాడు తిన్న తర్వాత ఇంకా నేను తినేసి హ్యాపీగా కొద్దిసేపు అయితే కూర్చున్నాం. ఇంకా అట్లనే ఎట్లా అనిపించింది వీడియో, బాగుందా? నచ్చితే అయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. ఇంకా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరింత నచ్చితే షేర్ కూడా చేయండి. ఖచ్చితంగా చాలామంది అయితే చూసి వెళ్ళిపోతున్నారండి. అందరూ లైక్ ఇచ్చి ఒక కామెంట్ కూడా చేయండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తా. ఇక్కడ మా బాబు నేను చారు పోస్తా అంటే వాడు అస్సలు పోయనివ్వట్లేదు, వెనక్కే తీసుకొస్తున్నాడు. ఇంకా దేవుడి దగ్గర ఫొటోస్ దగ్గరనైతే పెట్టేసిన అన్నము. మనము కొద్దిసేపు దేవుడికి పెట్టిన తర్వాత ఏ ప్రసాదమైనా సరే దేవుడి వైపు చూడొద్దు, ఒక 2 మినిట్స్ అయినా సరే కొంచెం సైడ్కి వెళ్ళాలి, లేకపోతే వెనక్కి తిరిగి ఉండాలి. ఏమో తెలీదు ఎక్కడి నుంచి వచ్చి దేవుడు తింటాడో తెలియదు కదా, ఏదో తింటాడో తిన్నాడో తెలియదు కానీ మన మనస్సాక్షి కోసం అంతే. ఇంకా అది మొత్తానికైతే వీడియో ఎట్లా అనిపించింది మీకు ఏంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ మర్చిపోకుండా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, లైక్స్ అయితే ఇవ్వండి. వీడియో ఎక్కడి వరకు రీచ్ అవుతుంది అనేది నాకు తెలుసుకోవాలని ఉంది. కామెంట్ సెక్షన్లో మీరు ఎక్కడ నుండి చూస్తున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. Thank you for watching. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మరి ఉంటా అందరికీ. ఇంకా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్ బాయ్. ఇంకా.